మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ తెలుగు న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి రేపే ఏరువాక పౌర్ణమి చాలా పవిత్రమైన రోజు జ్యేష్ఠ పౌర్ణమికే ఏరువాక పౌర్ణమి అని పేరు అయితే ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజు మీరు గనుక పసుపు డబ్బాలో ఈ ఒక్కటి వేస్తే చాలు డబ్బు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది మీరు అపర కుబేరులు అయిపోవటం ఖాయం అని పెద్దలు చెప్తూ ఉన్నారు అంతేకాదు ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజు పసుపు డబ్బాలో ఈ ఒక్కటి వేయటం వలన మీ ఇంట్లో ఉన్న చెడంతా పోతుంది మీ ఇంట్లో వారందరికీ మంచి జరుగుతుంది సాధారణంగా మన అందరి ఇళ్లలో పసుపు ఉంటుంది పసుపుకు భారతీయ సాంప్రదాయానికి ఎనలేని సంబంధం ఉంది శుభ సూచకంగా పసుపును చూస్తారు మన తెలుగు వాళ్ళు గుమ్మానికి పసుపు రాస్తారు కాళ్లకు పసుపు రాసుకుంటారు ముఖానికి కూడా పసుపు దట్టిస్తారు అంతెందుకు కూర ఏది వండినా సరే చిటికెడు పసుపు ఖచ్చితంగా వెయ్యకుండా ఉండరు పసుపు ఒక విధంగా సర్వరోగ నివారిణి ఎందుకంటే ఇది చెడు బ్యాక్టీరియాలను దరిచేరనివ్వదు మన పూర్వీకులకు పసుపు చేసే మేలు బాగా తెలుసు అందుకే వారు ఆరోగ్య చిట్కాలలో పసుపును బాగా వాడేవారు ఇప్పటికీ మన ఇళ్లల్లో పెద్దవారు ఇంట్లో ఎవరికైనా చిన్న దెబ్బ తగిలింది అంటే వెంటనే పసుపు తీసుకొచ్చి అక్కడ అద్దేస్తారు పసుపులో ఉండే ఔషధ గుణాలు మనల్ని ఆరోగ్యంగా ఉంచుతాయి అంతేకాకుండా పసుపును నాభిపై అనగా బొడ్డుపై పూయటం వల్ల కూడా ప్రత్యేక ప్రయోజనాలు ఉన్నాయి బొడ్డుపై పసుపు ముద్ద పెట్టటం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది సంపద శ్రేయస్సు కలుగుతుంది ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది బొడ్డు ప్రాంతంలో పసుపును ముద్దగా చేసి పెట్టటం వల్ల ఇంట్లో గొడవలు రావు పసుపును బొడ్డుపై పుయ్యటం వల్ల వ్యాధులకు కూడా దూరంగా ఉంటారు ఇలా బొడ్డుపై పసుపు రాస్తే మీ అన్ని అవయవాలకు పోషకాలు చేరుతాయి అంతేకాదు పసుపును లక్ష్మీదేవి స్వరూపంగా చూసుకుంటారు మన పెద్దలు అందుకే పసుపు వేరే వారికి డైరెక్ట్గా చేతితో ఇవ్వకూడదు కింద పెట్టి తీసుకోమని చెప్పాలి సాధారణంగా అందరి ఇళ్ళల్లో రెండు డబ్బాల్లో పసుపు ఉంటుంది కొంతమంది ఒక డబ్బాలోనే పసుపు స్టోర్ చేసి పూజలకు వంటల్లోకి అదే వాడేస్తూ ఉంటారు కానీ అలా చేయకూడదు ఎందుకంటే మనం నాన్ వెజ్ వండినప్పుడు పసుపు డబ్బాను తాకుతాం మళ్ళీ అదే పసుపును పూజకు ఎలా ఉపయోగిస్తాం చెప్పండి ఉపయోగించకూడదు కాబట్టి పసుపును పూజలకు వేరుగా వంటలకు వేరుగా రెండు డబ్బాల్లో స్టోర్ చేసుకోవాలి పసుపును స్టీల్ ప్లాస్టిక్ లేదా గాజు డబ్బాల్లో పెట్టుకుంటే మంచిది చెక్క డబ్బాల్లో కూడా వేసుకోవచ్చు ఇక వేరే లోహాలతో చేసిన డబ్బాల్లో పసుపును స్టోర్ చేయకూడదు ప్రత్యేకించి వంటగదిలో ఉండే పసుపు డబ్బాల్లో జ్యేష్ఠ పౌర్ణమి రోజు ఈ ఒక్కటి వేస్తే చాలు మీకు ఉన్న కష్టాలు దరిద్రాలు అన్నీ పోతాయి చెడంతా పోయి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని పండితులు చెప్తూ ఉన్నారు మరి జ్యేష్ఠ పౌర్ణమి రోజు పసుపు డబ్బాలో ఏం వెయ్యాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి రైతులు తమ వ్యవసాయ భూములలో అత్యంత వైభవంగా జరుపుకునే పండుగ ఏరువాక పౌర్ణమి ప్రతి ఏటా శుద్ధ పూర్ణిమ నాడు ఈ పండుగను జరుపుకుంటారు ఏరు అంటే ఎద్దులను కట్టి దున్నడానికి ఆరంభమని చెప్తారు వర్ష ఋతువు ఆరంభం కాగానే జ్యేష్ఠ పూర్ణిమ నాడు కర్షకులు ఉదయమే ఎడ్లను కడిగి కొమ్ములకు రంగులు పూసి గజ్జలు గంటలతో అలంకరించి ఎడ్లను కట్టే కాడిని ధూప దీప నైవేద్యాలతో పూజిస్తారు కాడెద్దులకు ప్రత్యేక పూజలు నిర్వహించి ఎద్దులకు భక్ష్యాలు తినిపిస్తారు పొలాలకు వెళ్ళి భూమాతలకు పూజలు నిర్వహిస్తారు అనంతరము ఎద్దులను రంగులు రకరకాల బట్టలతో అలంకరించి డప్పులు మేళ తాళాలతో ఊరేగిస్తారు ఎడ్లు అంటు రోగాల బారిన పడకుండా వాటికి ఆయుర్వేద మందులను నూనెలను తాగిస్తారు ఏరువాక పండుగ అంటే ఇదేదో నిన్న మొన్న ప్రారంభమైందని పలువురు భావిస్తూ ఉంటారు కానీ ఏరువాక పండుగ అనాదిగా వస్తున్న పండుగ కోట్ల సంవత్సరాల నుండి ఉన్నది జీవనాధారమునకు మూలాధారమైన పండుగ ఇది ద్వాపర యుగంలో శ్రీకృష్ణుని అగ్రజుడైన బలరాముడు స్వయంగా నాగలిని తన ఆయుధంగా ఏర్పరచుకున్నాడు పాండవుల కర్మభూమి అయిన కాండవ వనమును ఇంద్ర ప్రస్థముగా మలుచుటకు నాగలితో స్థలాన్ని శుద్ధి చేస్తున్నట్లుగా వ్యాసమహాభారతంలో ప్రస్తావన ఉన్నది ఇక కలియుగంలో అన్నదాతలైన రైతు సోదరుల ప్రధాన పనిముట్టు నాగలియే జ్యేష్ట పౌర్ణమి లేదా ఏరువాక పౌర్ణమి అనేది ఎంతో శక్తివంతమైన రోజు ఈ పౌర్ణమి రోజు ఆడవారు వంటగదిలో ఉండే పసుపు డబ్బాలో చక్కగా రెండు వెల్లుల్లి రబ్బలు తొక్కలు తీయనివి వెయ్యాలి వీటితో పాటు ఒక ఎండు మిరపకాయ కూడా వేయాలి ఇలా వేయటం వలన ఆ రోజుతో మీకు ఉన్న కష్టాలు సమస్యలు దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు పారిపోతాయి తాంత్రిక సమస్యలు పోతాయి అంతేకాదు వివాహం కాని ఇంట్లో ఇలా చేస్తే త్వరలోనే వివాహం జరిగిపోతుంది పిల్లలకు జ్ఞాపక శక్తి పెరుగుతుంది పిల్లలు మీ మాట వింటారు మీరు వంటగదిలో స్టీల్ ప్లాస్టిక్ గాజు ఇలా ఏ డబ్బాలో పసుపును ఉంచినా ఈ పరిహారం చేసుకోవచ్చు గుర్తుంచుకోండి రెండు వెల్లుల్లి రెబ్బలు ఒక ఎండు మిరపకాయ వేస్తే చాలు ధనలాభం కూడా కలుగుతుంది కొంతమంది ఆడవారు ఎంత కష్టపడి వంట చేసినా రుచి పచి ఉండదు అలాంటి ప్రాబ్లం ఉన్న ఆడవారు ఈ పరిహారం చేసుకుంటే మీ వంటింట్లో రుచి బాగా పెరుగుతుంది ఈ పరిహారం చేయటంతో పాటు పసుపు డబ్బా విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటించాలి అవేమిటంటే పసుపు డబ్బాను ఎప్పుడూ కూడా నిండుకోకుండా చూసుకోవాలి పసుపు డబ్బాకు దుమ్ము పట్టి ఉంచకూడదు క్లీన్గా నీటుగా ఉంచుకోవాలి ఇలా పసుపు డబ్బాను నీటుగా ఉంచుకుంటే లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ జ్యేష్ఠ పౌర్ణమి రోజు పసుపు డబ్బాలో ఈ వస్తువుని వేసి మీ కష్టాలను తొలగించుకోండి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి శనివారంతో పౌర్ణమి కలిసి రావటం చాలా విశేషం అలా కలిసి వచ్చిన రోజున వెంకటేశ్వర స్వామి వారిని జాజిబులతో పూజిస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి దరిద్రం పోతుంది అలాగే ఈరోజు నవగ్రహ ఆలయానికి వెళ్ళి శనిదేవుడి విగ్రహం మీద నువ్వుల నూనె పోసి అభిషేకం చేస్తే గ్రహ దోషాలు పోతాయి శనిదేవుడి అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి ఇక శనివారంతో కలిసి వస్తున్న ఈ పౌర్ణమి రోజు కొన్ని పరిహారాలు చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి ముఖ్యంగా ధనం బాగా కలిసి రావాలని అనుకునేవారు ఈరోజు ఒక ఎరటి రంగు వస్త్రాన్ని తీసుకోండి కొత్త వస్త్రాన్ని తీసుకోండి తీసుకొని ఆ వస్త్రంలో ముందుగా ఒక గుప్పెడు ధనియాలు వేయండి ధనియాలు అందరి వంటగదిల్లో ఉంటాయి ఆ ధనియాలను ఒక గుప్పెడు తెచ్చి వేసేయండి ఆ తరువాత ఒక టీ స్పూన్ నువ్వులు వేయండి తెల్ల నువ్వులు నల్ల నువ్వులు ఏ నువ్వులైనా సరే వేయవచ్చు ఇలా నువ్వులు వేసిన తర్వాత రెండు స్పూన్ల గల్లులుప్పు కూడా వేయండి చివరిలో చిటికెడు పసుపును కూడా వేసి చిటికెడు కుంకుమను కూడా వేయండి తర్వాత వీటన్నిటినీ మూటలాగా కట్టి మీ ఇంటి మెయిన్ డోర్ ఉంటుంది కదా ఆ డోరు వెనుక అంటే ఇంటి లోపల కట్టండి ఇలా కట్టడం వలన మీ ఇంట్లో ఉన్న చెడు దరిద్రాలు అన్నీ పోతాయి ఒకే ఒక్క గంటలో మీ ఇంట్లోని నెగిటివ్ అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది దరిద్రమంతా పోతుంది దాంతో ధనం మీ ఇంటివైపు ఆకర్షింపబడుతుంది అద్భుతమైన ఫలితాలు వస్తాయి ఎందుకంటే ధనియాలు నువ్వులు ఉప్పు ఇవన్నీ కూడా చాలా బాగా నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటూ ఉంటాయి ధనాన్ని ఆకర్షిస్తాయి చాలా శక్తివంతమైనవి కనుక వీటిని శనివారం పౌర్ణమి కలిసి వచ్చిన రోజున మెయిన్ డోర్ వెనుక మూట కట్టి కట్టడం వలన ఒక గంటలో కష్టాలు తీరిపోతాయి మీరు కోటీశ్వరులుగా మారిపోతారు మీ ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది ఇలా కట్టిన మూటను ఎప్పుడు తీయాలి అనే సందేహం మీకు రావచ్చు ఎప్పుడైతే ఈ మూటలోని ఉప్పు కరిగిపోయి ఈ మూట మెత్తగా మారిపోతుందో అప్పుడు ఈ మూటను తీసేసి ఎక్కడైనా సరే పారే నీటిలో పడవేయండి మళ్ళీ మళ్ళీ పరిహారం చేయనవసరం లేదు ఒక్కసారి చేసుకుంటే చాలు అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి కనుక మీరు కూడా శనివారం పౌర్ణమి కలిసి వచ్చిన రోజు డోరు వెనుక ఈ మూటను కట్టి మంచి శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి జల సిరులతో పున్నమి పులకించాలి వర్షాలు హర్షాతిరేకంగా కురిసి ప్రకృతి పచ్చదనంతో శోభిల్లాలి సైద్యం చేసే కర్షకుల జీవితాలు కలకలలాడాలి అని వేదం ఆకాంక్షించింది ఆ శుభ కామనలకు సాకార రూపమే ఏరువాక పున్నమి జాతికి అన్నం పెట్టే రైతులు తమ వ్యవసాయ పనుల్ని ఏరువాక పున్నమి నుంచే ప్రారంభిస్తారు ఏరు అంటే నాగలి వాక అంటే దుక్కి దున్నటం నాగలితో దుక్కి దున్ని తమ కృషికి తగిన ఫలితం రావాలని ప్రకృతిని పరమాత్మను రైతులు వేడుకుంటారు నాగరికత ఎంతగా ముందుకు సాగినా నాగలి లేనిదే పని జరగదు రైతు లేనిదే పూట గడవదు అలాంటి వ్యవసాయానికి సంబంధించిన పండుగ ఏరువాక పౌర్ణమి దీనినే హల పౌర్ణమి అని కూడా అంటారు వైశాఖ మాసం ముగిసి జ్యేష్టం మొదలైన తర్వాత వర్షాలు కురవటం మొదలవుతాయి ఒక వారం అటు ఇటు అయినా సరే కూడా జ్యేష్ఠ పౌర్ణమి నాటికి తొలకరి పడక మానదు భూమి మెత్తపడక మానదు అంటే నాగలితో సాగే వ్యవసాయపు పనులకు ఇది శుభారంభం అన్నమాట అందుకనే ఈ రోజున ఎరువాక అంటే దుక్కిని ప్రారంభించటం అనే పనిని ప్రారంభిస్తారు అయితే జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి వరకు ఎందుకు ఆగటం ఖాళీగా ఉంటే కాస్త ముందర నుంచే ఈ దుక్కిని దున్నేయవచ్చు కదా అన్న అనుమానం రావచ్చు ఎవరికి తోచినట్లు వారు తీరికను బట్టి వ్యవసాయాన్ని సాగిస్తే ఫలితాలు తారుమారైపోతాయి సమిష్టి కృషిగా సాగేందుకు పరాగ సంపర్కం ద్వారా మొక్కలు ఫలితీకరణం చెందేందుకు ఋతువుకు అనుగుణంగా వ్యవసాయాన్ని సాగించేందుకు ఇలా రకరకాల కారణాలతో ఒక వ్యవసాయక క్యాలెండరును ఏర్పరిచారు మన పెద్దలు అందులో భాగమే ఈ ఏరువాక పౌర్ణమి కొంతమంది అత్యుత్సాహంతో ముందే పనిని ప్రారంభించకుండా మరికొందరు బద్దకించకుండా ఈ రోజున ఈ పనిని చేపట్టక తప్పదు ఈరోజు వ్యవసాయ పనుముట్లు అన్నిటినీ కూడా కడిగి శుభ్రం చేసుకుంటారు రైతులు వాటికి పసుపు కుంకుమలు అద్దీ పూజించుకుంటారు ఇక ఎద్దుల సంగతి అయితే చెప్పనక్కర్లేదు వాటికి శుభ్రంగా స్నానం చేయించి వాటి కొమ్ములకు రంగులు పూస్తారు కాళ్లకు గజ్జలు కట్టి పసుపు కుంకుమలతో అలంకరించి హారతులిస్తారు పొంగలిని ప్రసాదంగా చేసి ఎద్దులకు తినిపిస్తారు ఇక ఈ రోజున జరిగే తొలి దుక్కులో కొందరు తాము కూడా కాడికి ఒక పక్కన ఉండి ఎద్దుతో సమానంగా నడుస్తారు వ్యవసాయ జీవనంలో తమకు అండగా నిలిచి కష్ట సుఖాలను పాలుపంచుకునే ఆ మూగ జీవాల పట్ల ఇలా తమ అభిమానాన్ని వ్యక్తం చేస్తారు ఇక ఏరువాక సాగుతూ ఉండగా అలుపు తెలియకుండా పాటలు పాడుకునే సాంప్రదాయము ఉంది అందుకనే ఏరువాక పాటలు నాగలి పాటలకు మన జానపద సాహిత్యంలో గొప్ప ప్రాముఖ్యత ఉంది జ్యేష్ఠమాసంలో మొదలయ్యే నైరుతి రుతుపవనాల ప్రభావం ఇంచుమించు భారతదేశమంతటా కూడా ఉంటుంది మన దేశంలోని దాదాపు ఎనభై శాతం వర్షపాతం ఈ నైరుతి వలనే ఏర్పడుతుంది కాబట్టి ఈ ఎరువాక పౌర్ణమిని దేశమంతటా జరుపుకోవటం గమనించవచ్చు వేదకాలంలో సైతం ఈ పండుగ ప్రసక్తి కనిపిస్తుంది కాకపోతే ఆ రోజుల్లో ఇంద్రుని ఆరాధన ఎక్కువగా ఉండేది కాబట్టి ఈ రోజున ఇంద్ర పూజకు అధిక ప్రాధాన్యతను ఇచ్చేవారు నమ్మకాలు మారుతున్న కొద్దీ ఇంద్రుడు పక్కకు జరిగిన వ్యవసాయాన్ని మాత్రం కొనసాగించక తప్పలేదు తప్పదు శ్రేష్ట పౌర్ణమినే జగన్నాథ పూర్ణిమ స్నాన పూర్ణిమ దేవస్నాన పూర్ణిమ అని కూడా అంటారు ఇలా అనడానికి వెనుక ఒక విశేషం ఉంది పూర్వం ఇంద్రుద్యముడనే రాజు జగన్నాథస్వామికి నూట ఎనిమిది కుంభాలతో చందనం కలిపిన నీటితో స్నానయాత్ర చేశాడు ఈ స్నానయాత్ర తర్వాత పదిహేను రోజుల పాటు స్వామి తన దర్శనం నిషేధించారు ఈ స్నానయాత్ర జ్యేష్ఠ పూర్ణిమ నాడు ప్రారంభమైంది స్కాంద పురాణంలోని ఒక గాథ ప్రకారం శ్రీకృష్ణుడు జగన్నాథునిగా అవతరించింది ఈ జ్యేష్ఠ పూర్ణిమ నాడే అందుకనే ఈ రోజును జగన్నాథ పూర్ణిమ పేరిట అత్యంత వైభవంగా జరుపుకుంటారు అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది చూడండి అలాగే మా టెలిగ్రామ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి